హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే మ్యాంగ్లూర్ స్టైల్ దోసకాయ సాంబార్ నేను ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ఈసారి విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ముందుగా అయితే కందిపప్పుని ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకొని ఇందులో సరిపడా నీళ్లు వేసుకొని నానబెట్టి పెట్టుకోండి. ఇది నానిన తర్వాత కుక్కర్లో పెట్టే ముందు దీంట్లో కొద్దిగా నూనె వేసుకోండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. అలాగే ఉల్లిపాయ సన్నగా కట్ చేసింది ఒకటి తీసుకుంటున్నాను, 2 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు. ఇవన్నీ వేసుకున్నాక ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు పప్పు మెత్తబడేంత వరకు కూడా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సాంబార్ పౌడర్ కోసం కడాయిలో ఒక 3-4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, అలాగే మిరియాలు, ఇలాచీ తీసుకుంటున్నాను. ఇక్కడ ఇలాచీ అనేది పూర్తిగా ఆప్షనల్. అలాగే శనగపప్పు కూడా. ఇవన్నీ కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఫైనల్గా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు సాంబార్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి కొద్దిగా నూనె వేసుకొని 2 పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు కూడా అందులో వేసుకొని మూత క్లోజ్ చేసి కొంచెం సేపు మగ్గనివ్వండి.
ఉడికించి పెట్టుకున్న పప్పుని పప్పు గుత్తితో బాగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. మగ్గిన దోసకాయ ముక్కల్లోకి సాంబార్ పేస్ట్ ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో సాంబార్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని సరిపడా నీళ్లు, చింతపండు రసం, 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు కారపొడి, పప్పు, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే బాగా మరగనివ్వండి. మనకి పైన నురగ ఏదైతే వస్తుందో అది తీసేసుకున్నా సరే మనకి సాంబార్ అనేది చిక్కగా రుచిగా బాగుంటుంది. ఇలా మరిగిన సాంబార్ని కిందకి దించుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని తాలింపు కోసం నెయ్యి కానీ నూనె కానీ వాడండి. నేను మొత్తం కూడా నెయ్యితోనే తాలింపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా ఒక్కసారి ఫ్రై చేసుకున్నాక తాలింపు అంతా కూడా సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ సాంబార్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి వేయడం వల్ల ఫ్రెష్ టేస్ట్ అనేది ఉంటుంది. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.